రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, దీనిపై మాలలు ఐకమత్యంగా పోరాటం సాగించాలని పివి రావు మాల మహానాడు ఆధ్వర్యంలో పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పోరాటాల ద్వారా మాలల సత్తా చంద్రబాబుకు చూపిస్తామని హెచ్చరించారు. ప్రధాని మోడీ న్యాయ వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకుని నియంతలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల్లో ఎన్ని సంఘాలు ఉన్నా ఐక్యతగా పోరాటం సాగిస్తామని తెలియజేశారు. 10వ తేదీన జిల్లా కమిటీ సమావేశం, 13వ తేదీన మాలల మాతృవీరుల సభ, ఆగస్టు 15వ తేదీన అంబేద్కర్ విగ్రహాల వద్ద నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాలు జరగబోతున్నాయని పివి రావు మాల మహానాడు సూచించింది. ఈ కార్యక్రమంలో బత్తిన శామ్యూల్, మారెల సోమరాజు, వేలంగి వెంకటేశం, కొంగు నూకరాజు, చలపతి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
తీర్పు రాజ్యాంగ విరుద్ధం. సుప్రీంకోర్టు తీర్పు సుప్రీంకోర్టు తీర్పు సుప్రీంకోర్టు తీర్పు. ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత. భారత రాజ్యాంగానికి పూర్తి వ్యతిరేకం. ముఖ్యంగా భారత రాజ్యాంగంలోని ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఆర్టికల్ 341ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. దాని చేత మేము ఈ యొక్క తీర్పుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుచేతనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీ కులాలు విభజించడానికి వీల్లేదని స్పష్టంగా రాజ్యాంగం చెప్తుంది. 2005 సంవత్సరంలో ఇదే విషయంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చెల్లదు అంటూ ఒక తీర్పునిచ్చింది. అది రాజ్యాంగ విరుద్ధమని చెప్పి ఆ రోజే పేర్కొంది. ఈ విషయంలో ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా చర్చించాలన్నా భారత పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉందని చెప్పేసి ఆ రోజు ఇచ్చినటువంటి తీర్పు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటిది అదే సుప్రీంకోర్టు మరలా ముందు ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేస్తూ ఇప్పుడు వర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం కల్పిస్తున్నాం అని చెప్పేసి తీర్పునివ్వడం అనేది దీని వెనక రాజకీయ కుట్ర దాగి ఉందని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా భారతదేశ మనువాద పార్టీలు ఈ తీర్పుని ప్రభావితం చేశాయని చెప్పి మేము భావిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో పివి రావు గారు చూపినటువంటి బాటలో అలుపెరగని పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఈ తీర్పుని మరలా అదే సుప్రీంకోర్టు కొట్టివేయడాన్ని మేము భవిష్యత్తులో పోరాటం ద్వారా తిరిగి అప్పీలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మా మేధావర్గం పెద్దలు అందరూ కూడా ఢిల్లీ స్థాయిలో న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నారు. న్యాయ నిపుణుల సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత ఏ విధంగా అప్రోచ్ అవ్వాలనే దాని మీద మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందుకోసం రేపు రాబో రోజుల్లో ఈ యొక్క తీర్పును వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రేపు ఆగస్టు 10వ తారీఖున కాకినాడ జిల్లాలో జిల్లా స్థాయి విస్తృత సమావేశం ఏర్పాటు చేసాం. 11వ తారీఖున మాల మృతవీరుల సంస్మరణ సభ Pithapuram రథాలపేట సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు 15న ఇలా అనేక కార్యక్రమాలు రూపొందిస్తూ ముందుకు తీసుకెళ్తామని, అందుకు ప్రతి దళిత సోదరుడు, ముఖ్యంగా అంబేద్కరీలందరూ కూడా దీనిని ఖండిస్తూ ఉద్యమానికి సహకరించాలని ఈ సందర్భంగా సూచిస్తున్నాం.